2 రోజుల పాటు జరగనున్న చిత్తూరు గిరింపేట నడివీధి గంగమ్మ జాతరను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు గంగ జాతర నిర్వాహకులు చిత్తూరు ఉప మేయర్ చంద్రశేఖర్ నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా జాతరకు సంబంధించిన కరపత్రాలను కమిటీ సభ్యులు సోమవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఉప మేయర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ ఈ ఏడాది గంగమ్మ జాతరను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు, ఉదయం మొదటి పూజతో జాతర ప్రారంభమవుతుందని, అనంతరం భక్తులకు అమ్మవారి దర్శన భాగ్యం కల్పించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం గంగమ్మకు అంబళి పోయడం, మధ్యాహ్నం 1 గంటకు అన్నదాన కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. రెండవ రోజు వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, సాయంత్రం అమ్మవారిని భారీ ఊరేగింపుగా తీసుకువెళ్లి నిమజ్జనం చేయడం జరుగుతుందని తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అమ్మవారిని దర్శించుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు. కావున నగరంలోని ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి ఆశీర్వాదం పొందాలని ఆయన కోరారు. ఈ మీడియా సమావేశంలో గంగమ్మ జాతర నిర్వాహకులు పాల్గొన్నారు.
గంగమ్మ జాతర అతి వైభవంగా రేపు ఎల్లుండి 2 రోజులు ఇక్కడ జరపను. ఇందులో ముఖ్యంగా మా యొక్క పూర్వీకుల కాలం నుంచి ఈ గంగమ్మ జాతర Tirupati తాతయ్యగుంట గంగమ్మ జాతరను అనుసరించి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అతి వైభవంగా జరపడం ఇది ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ఇక్కడ కూడా ప్రతి కులానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా వచ్చే కులానికి పెద్దలందరూ వచ్చే కలిసి అందరూ ప్రతి సంవత్సరం గంగమ్మ జాతరని పొద్దున అమ్ములు పోయడము, అదేవిధంగా రాత్రి కుంభకూడు, నెక్స్ట్ డే ఈవినింగ్ ఊరేగింపుతో కూడా బాణసంచాలు మంచి మంగళ వాద్యాలతో ఊరేగింపు జరుగుతుంది. ఇక్కడ ఆనవాయితీగా వస్తున్న జాతర కాబట్టి దీనికి చాలా ముఖ్య శ్రేష్టమైనది కూడా. పురాతన కాలం నుంచి ఇక్కడ గంగ జాతర అనేది చాలా వైభవంగా జరుపుతున్నారు పెద్దలు. అదేవిధంగా మేము కూడా ప్రతి ఒక్కరూ ఇప్పుడు జరపడం జరుగుతుంది. ఇక్కడ గిరింపేట వచ్చి పరిసర ప్రాంతం అందరూ కూడా రావడము, అదేవిధంగా మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళు మెడ్రాసు, బెంగళూరు, మైసూరు ఇటుపక్క ఎక్కడి నుంచి అక్కడ వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు కూడా గంగ జాతర అంటే ఆనవాయితీగా అందరూ వచ్చి ఇక్కడ కలుసుకోవడము, ప్రతి ఒక్కరు కూడా గంగమ్మ జాతరని చాలా సంతోషంగా జరపడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చిత్తూరు పుర ప్రజలకు, పరిసర ప్రాంతాలందరూ కూడా ఇదే మా ఆహ్వానము. మీరు అందరూ కూడా వచ్చి గంగ జాతరలో కలుసుకొని అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా మేము మనసారా కోరుకుంటున్నాం. అందరూ కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇక్కడ గంగ జాతరకు ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్క భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్యూ లైన్స్ కానీ, వాళ్ళకి ఎయిర్ కూలర్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టి వాళ్ళ వసతి ఏర్పాటు చేస్తాము. అదే కాకుండా వాటర్ ఫెసిలిటీస్ అన్ని కూడా ఉంటుంది. కాబట్టి ఎవరికి కూడా ఆటంకం లేకుండా మంచిగానే జరుగుతుంది ఏర్పాట్లన్నీ. కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా భక్తుల్ని కోరుకుంటున్నాం. ఎన్నికల అధికారి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఆ యొక్క నిబంధనలు పాటిస్తూ గంగమ్మ జాతర జరుపుతున్నాం వాళ్ళందరూ కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆయన ఒక ఆర్డర్స్ ఒబే చేసి ప్రతి ఒక్కరు ఆయనకు సహకరిస్తామని మనసారా కోరుకుంటున్నాం.
కాలం నుంచి గిరింపేట గంగమ్మ జాతర జరుపుతున్న పెద్దలను అనుసరించి ఇప్పుడు మేము అంగరంగ వైభవంగా ఈ జాతరని జరుపుకుంటున్నాం. భక్తులు ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా సౌకర్యాలు ఏర్పరిచి క్యూ లైన్లు కానీ, ఎయిర్ కూలర్స్ కానీ, వాటర్ ఫెసిలిటీ, మజ్జిగ అన్ని క్లియర్గా చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా అదే విధంగా అంగరంగ వైభవంగా చేస్తున్నాము. కావున చుట్టుపక్కల భక్తులందరూ పాల్గొని జాతర అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని, అమ్మవారి ఆశీర్వాదం పొందాలని ప్రార్థిస్తున్నాం.